ఒక సంవత్సరం రోజులుగా మన కళ్ళు కాయలు కాచేటట్టు ఏ యూట్యూబ్ ఛానల్లోనూ ఏ సామాజిక మాధ్యమాల్లోనూ ఈ పేరు వింటే ఎప్పుడు వస్తారు, వస్తారా రారా అని ఎంతో ఈగర్గా వెయిట్ చేసిన ప్రేక్షకులకు, అభిమానులకి గుడ్ న్యూస్ అనేది చెప్పింది స్టార్ మా. సో అఫీషియల్గా ట్రైలరు, ప్రోమో రిలీజ్ ఇదంతా స్టార్ మా టీం ఆడుతున్న డ్రామా అనుకున్నారు.
చేసి
కానీ గైస్, రిషి సార్ ఎంట్రీ అయితే వచ్చేసింది. ఎపిసోడ్ కూడా రిలీజ్ చేశారు. మన స్టార్ మాలో సాయంత్రం టైం స్లాట్లో సిక్స్ పిఎంకి గుప్పెడంత మనసు సీరియల్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయం తెలిసిందే కదా. సో న్యూ ఎంట్రీ ఇన్ గ్యామ్లో అయితే మనకు కొత్తగా మన రిషి సార్కి ఇప్పుడు రంగా అని గతం మర్చిపోయాడు కదా, ఇప్పుడు ఆటో డ్రైవర్గా నటిస్తున్న రిషి సార్ పేరు అయితే రంగా. సో రంగాకి మర్దలుగా వినిత వల్లభాపురం అనే ఒక యాక్ట్రెస్ అయితే జోడీగా నటించబోతున్నారండి.
తను ప్రీవియస్గా
తను ఇప్పుడు జీ తెలుగులో దేవతలారా దీవించండి అనే వెబ్ సిరీస్లో అయితే నటించారు, మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. ఇప్పుడు వినిత వల్లభాపురం తను నటిస్తున్న గ్యామ్ సీరియల్లో క్యారెక్టర్ అనేది పాజిటివ్ క్యారెక్టరా నెగిటివ్ క్యారెక్టర్ అని వేచి చూడాల్సిందే. కానీ తనైతే మన వసుధారకైతే గట్టి కాంపిటీషన్ ఇవ్వబోతుంది. వసుధాకి హెల్ప్ చేస్తుందా అంటే వసుధారాని మన రిషి సార్ని ఇద్దరిని విడదీస్తుందా, లేకపోతే రంగా క్యారెక్టర్లో ఉన్న మన రిషి సార్ ఈవిని పెళ్లి చేసుకుంటారు అనేది కథ ఎలా జరుగుతుందో మనం వెయిట్ చేయాల్సిందే.
లేదా.
మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అవ్వచ్చారా.